Telangana CM Revanth Reddy కేరళకు బయలుదేరారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కేరళకు బయలుదేరి వెళ్లారు. వయనాడ్లో ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొంటారు. కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi wayanad నుంచి లోక్సభ ఎన్నికల బరిలో దిగుతున్నారు. ప్రస్తుతం రాహుల్ వయనాడ్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. రాహుల్కు మద్దతుగా revanth reddy ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. ఇవాళ, రేపు రేవంత్ కేరళలోనే ఉండి ఎన్నికల క్యాంపెయిన్ నిర్వహిస్తారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ నరేష్, చెప్పండి, telangana cm revanth reddy కేరళకు బయలుదేరారు, దీనిపైన అప్డేట్స్ ఏంటి?
ఈ రోజు రేపు కేరళ ఎన్నికల్లో ముఖ్యమంత్రి revanth reddy పాల్గొని ప్రసంగిస్తారు. ఎందుకంటే కేరళలో ఈ నెల 26న పోలింగ్ జరుగుతోంది. పార్టీ అగ్రనేత rahul gandhi పోటీ చేస్తున్న వయనాడ్లో కూడా ఈ నెల 26న ఎన్నికలు జరుగుతాయి. ఇటువంటి నేపథ్యంలో స్టార్ క్యాంపెయినర్ గా revanth reddy కేరళలో పర్యటిస్తున్నారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి మూడు రాష్ట్రాల్లోనే అధికారం ఉంది, ముగ్గురు ముఖ్యమంత్రులే ఉన్నారు. ఇప్పటికే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ కేరళలో పర్యటించి రాహుల్ గాంధీకి మద్దతుగా ప్రచారం చేశారు. ఆ తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కేరళలో పర్యటిస్తున్నారు. ఈ రోజు రేపు కేరళలో పర్యటించి కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం ఆయన ప్రచారం చేస్తారు. సీఎం రేవంత్ రెడ్డికి దేశవ్యాప్తంగా తెలంగాణలో కాదు ఇతర రాష్ట్రాల్లోనూ ఆయనకు చరిష్మా ఉంది. ఆ చరిష్మాను వినియోగించుకోవాలి అని Congress Party భావించింది. ఈ నేపథ్యంలో పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రలో పార్టీ అభ్యర్థులకు మద్దతుగా revanth reddy రంగంలోకి దిగుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఆయన rahul gandhi పోటీ చేస్తున్న వయనాడ్ నియోజకవర్గంలో పర్యటిస్తారు. Congress Party గెలుపు కోసం ఆయన కృషి చేస్తారు. ఎందుకంటే rahul gandhi దేశవ్యాప్తంగా బీజేపీకి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ ను గెలిపించేందుకు తన భారాన్ని మొత్తం తన భుజస్కంధాల మీద rahul gandhi వేసుకున్నారు. గతంలో భారత్ జోడో యాత్ర పేరు మీద కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు, ఆ తర్వాత మణిపూర్ నుంచి ముంబై వరకు భారత న్యాయయాత్ర పేరుతో ఆయన 10,000 కిలోమీటర్ల మేర దేశంలో పర్యటించి ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రాహుల్ కు బాసటగా CM revanth reddy రంగంలోకి దిగారు. అందులో భాగంగా ఈ రోజు వయనాడ్లో రాహుల్ కు మద్దతుగా revanth reddy ప్రచారం చేస్తారు. ఈ రోజు రేపు ఈ రెండు రోజుల్లో revanth reddy కేరళలో సుడిగాలి పర్యటన చేస్తారు. అనంతరం 19వ తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఆయన పర్యటన కొనసాగుతుంది. 19న మహబూబ్ నగర్, మహబూబాబాద్ లో భారీ బహిరంగ సభల్లో revanth reddy పాల్గొంటాడు. ఆ తర్వాత ఆ షెడ్యూల్ ను బట్టి ఆయా రాష్ట్రాల్లో పోలింగ్ తేదీలను బట్టి తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రలో ఆయన పర్యటిస్తారు. అయితే తమిళనాడులో ఎల్లుండి ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మరి తమిళనాడుకు వెళ్తారా లేదా అన్న అంశానికి సంబంధించిన క్లారిటీ అయితే లేదు. కానీ కేరళతో పాటు కర్ణాటక, మహారాష్ట్రలో revanth reddy పర్యటిస్తారు అని చెప్పి Congress Party చెప్పింది. ఇటువంటి నేపథ్యంలోనే ఈ రోజు రేపు కేరళలో revanth reddy పర్యటన ప్రచారం కొనసాగనుంది.
Right, thanks for the information Naresh.